ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అనుష్ఠానాన్ని మీకు నేను తెలియచేయదలుచుకున్నాను. లక్ష్మీ అనుగ్రహం కోసం అనేకమైనటువంటి మంత్రానుష్ఠానాలు, అనేకమైనటువంటి చర్యలు ప్రతి ఒక్క వ్యక్తి చేస్తూ ఉంటారు. లక్ష్మి యొక్క అనుగ్రహం కోసంగా ప్రతి వ్యక్తి తపిస్తూ ఉంటాడు. అమ్మ అనుగ్రహం లేకపోతే జీవితం ఎంత దైనందికంగా గడుస్తుందంటే, దీనాతి దీనంగా గడుస్తుంది అంటే అది చెప్పలేము. కనుక దారిద్ర్య బాధలు అనుభవించేటటువంటి వారికి, వ్యాపారంలో అభివృద్ధి లేక తపించేటటువంటి వారికి, గ్రహబాధలతో బాధపడేటటువంటి వారికి అన్నిటికీ కూడా ఒక దివ్యమైనటువంటి అనుష్ఠానం ఇది. ఇదేదో నేను కల్పించినటువంటిది కాదు. ఇది మనకు దేవీ భాగవతంలోనూ కనిపిస్తుంది, అనుశాసక పర్వంలోనూ కనిపిస్తుంది. ఏమిటంటే, పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి శుక్రవారం, ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి శుక్రవారము లక్ష్మీదేవికి అత్యంత ప్రియమని నేను గతంలో కూడా చెప్పి ఉన్నాను మీకు నేను. అలాంటి సందర్భమే ఈ నెల 28/3/2025వ తారీఖు. ఇది పూర్వాభద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి శుక్రవారం, దివ్యమైనటువంటి రోజు. లక్ష్మి అనుగ్రహానికి కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఆరాధన చేయాల్సినటువంటి రోజు. దీనికేం పెద్దగా మీరేమీ శ్రమ పడాల్సిన అవసరం లేదు. శ్రద్ధాభక్తులతో చేస్తే చాలు. దీనికేం లక్షలు వేలు ఖర్చులు కావు. స్వగృహమునందే the అనుష్ఠానం చేయాలి. దీన్ని ముందుగా అగ్నిని ఆరాధిస్తారు. ఎందుకంటే అగ్ని ద్వారానే మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానికి శ్రీ సూక్తమే ప్రమాణం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. జాతవేదుడంటే ఎవడు? ఓ అగ్ని, అమ్మవారిని మా కోసంగా పిలవయ్యా అని మనం అక్కడ ప్రస్తావన చేస్తాం. ఆ రోజు మీరు ప్రాతకాలం లేచి, సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానమును ఆచరించి బట్టగట్టుకొని స్నానం చేసి పూజామందిరాన్ని శుభ్రపరచుకొని ఒక మట్టి పిడత అంటే మట్టి మూకుడు ఉంటుంది, ఆ మట్టి ముక్కును తీసుకొని దాంట్లో ఎండు కొబ్బరి చెప్పు ఉంటుంది. ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని ఊర్ధ్వవొత్తి ఉంటాయి, గుండొత్తులు అంటారు మా పక్క, దాన్ని బాగా ఆవు నేతిలో తడపండి. తడిపిన తర్వాత ఆ యొక్క కొబ్బరి చిప్పలో దాని మధ్యలో పెట్టి ఆ మూకుళ్ళో ఉంచుతారు. మొట్టమొదటగా ఆ ఒత్తిని వెలిగియండి, కొబ్బరి చిప్పలో ఉన్నటువంటిది, ఎండు కొబ్బరి చిప్పలో ఉన్నది. ఎందుకంటే ఇక్కడ అగ్నిని ముందు ఆరాధించాలి, అగ్ని ఆరాధన ప్రథమం. దీనికి పంచపూజ చేయండి. లేదు బ్రాహ్మణ్యం తెలిసినటువంటి వారు ఉంటే అగ్ని సూక్తం చదువుకోవచ్చు. లేనటువంటి వారు ఏం చేయాలి? అగ్నిని ప్రజ్వలింపచేసి అగ్నికి నమస్కారం చేసి అగ్నికి పంచపూజ చేయండి. అగ్నికి పంచపూజ అంటే మీకు తెలుసును, నేను గతంలో కూడా చెప్పున్నాను పంచపూజ ఎలా చేస్తారని. లం పృథ్వీ తత్వాత్మకాయై అగ్నయే నమః గంధం సమర్పయామని గంధాన్ని చూపించి పక్కన పెట్టండి. అలాగే హం ఆకాశతత్వాత్మికాయ పుష్పం సమర్పయామ అని 8 దుక్కుల పుష్పాన్ని ఉంచండి. అలాగే యం వాయుతత్వాత్మికాయ అగ్నిదేవాయ నమః ధూపం మాగ్రాపయామి, ధూపాన్ని చూపించండి. రం అగ్నితత్వాత్మికాయ దీపం దర్శయామి, దీపాన్ని వెలిగించి చూపించండి. అర్థమవుతుందా? తర్వాత వం అమృతతత్వాత్మికాయే అమృత నైవేద్యాం నివేదయామి, ఒక టెంకాయ కొట్టి నివేదన చేయండి. సం సర్వతత్వాత్మికాయ సర్వోపచారం పరికల్పయా నమస్కారం సమర్పయామి, నమస్కారం చేసుకోండి. ఇది పంచపూజని. ఈ లోపల కొబ్బరి చెప్పేమవుతుంది, బాగా ఎండిపోయింది కదండి, మంట బాగా వస్తుంది. అందుకని పెద్ద చిప్ప పెట్టదు, చిన్నది పెట్టుకోండి. ఆ మంటను చూస్తూ, ఆ అగ్నిని చూస్తూ ఈ చిన్న మంత్రాన్ని 8 సార్లు కానీ 11 సార్లు కానీ లేదా 27 సార్లు కానీ మీ శక్తి కొలది జపం చేస్తూ ఆ మంత్రం వ్రాసుకోండి.
ఓం అగ్నిం మేడే పురోహితం యజ్ఞస్యం దేవావృత్తిజం హోతారం రత్నధాతవం.
అర్థమైందే? రాసుకోండి. అగ్ని మీళే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం రత్న ధాతమం. ఇది వ్రాసుకోండి. అంతవరకు జపం చేసిన తర్వాత నమస్కారం చేసుకొని ఇక అమ్మవారికి కూడా మీరు సమయం ఉంటే, శక్తి ఉంటే షోడశ ఉపచారాలు చెయ్యొచ్చు. లేదు శ్రీ సూక్తం కరన్యాస అంగన్యాసాలు చేసినప్పుడే దాంట్లోనే వస్తుంది ఈ పంచపూజ విధానం కూడా. ఆ శ్రీ సూక్తంలో ఋష్యాదిన్యాసంలో నేను ఎందుకు చదువుతున్నాను, పలానా వాడిని పలానా గోత్రాన్ని సంబంధించినటువంటి వాడిని అని కరన్యాస అంగన్యాసముల సహితంగా శ్రీ సూక్తం ఉందని నేను పూర్వం చెప్పినాను. ఏ కొద్ది మంది ఓ నలుగురు ఐదుగురు మాత్రమే అడిగి తీసుకున్నట్టు గుర్తు నాకు. అలా శ్రీ సూక్తాన్ని కరన్యాస అంగన్యాస సహితంగా మీరు పారాయణం చేసినారనుకో అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఇక నైవేద్యమా, పాలు పెట్టచ్చు, వడపప్పు పెట్టచ్చు, లేదా శనగలు ముడి శనగలు నానబెట్టినటువంటివి పెట్టచ్చు. ఇక మీ ఇష్టం అది. పాయసాన్నం పెట్టచ్చు, పులిహోర పెట్టచ్చు, అది మీ శక్తికి వదిలేస్తున్నా. ఇక ఆ అనుష్ఠానం అయిన తర్వాత ఏం చేయాలి? లక్ష్మీ కవచం అత్యంత ప్రధానమైనటువంటి లక్ష్మీ కవచ పారాయణం చేత ఏమవుతుంది? మీ గ్రహ బాధలు తొలగిపోతాయి. వివాహం కానటువంటి వాడికి వివాహం అవుతుంది. అలాగే ఉద్యోగం రానటువంటి వాడికి ఉపాధి లభిస్తుంది, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఒకటేమిటి, నీ మనోవాంఛలన్నీ కూడా తీర్చే శక్తి లక్ష్మీ కవచానికి ఉందని నేను పూర్వం కూడా మీకు చెప్పినాను. కనుక లక్ష్మీ కవచాన్ని, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అది కూడా కరన్యాస అంగన్యాసములు చేస్తూ ఏదైనా పూర్ణ అనుష్ఠానం ఉండాలి, ఏదో మధ్య మధ్యగా ఉండకూడదు. కనుక ఈ విధంగా మీరు అమ్మవారిని ఆ రోజు ఆరాధించినట్లయితే, ఏ రోజు? ఈ నెల 28 మార్చి 2025 పూర్వాభాద్ర నక్షత్రయుక్త శుక్రవారం. అర్థమైంది కదా? నేను ఒక వారం రోజుల ముందే ఎందుకు చెప్తున్నానంటే మీరు సిద్ధమవుతారని, ఏమి చేసుకోవాలా ఎలా చేసుకోవాలని ప్రిపేర్ అవుతారని. ఇక ఈ చెప్పాం కదండి, మీ దగ్గర లేనటువంటి వారు ఏది కరన్యాస అంగన్యాస సహితమైనటువంటి లక్ష్మి యొక్క ఆ శ్రీ సూక్తం కానీ, లేదు అగస్త్యకృత లక్ష్మీ స్తుతి చాలా అద్భుతమైనటువంటిది, అది పారాయణం చేసిన. ఇవి దివ్యమైనటువంటివి, ఇవి నేను చెప్పినన్నివి. వీటన్నిటి ఆరాధన కనీసం 1.5 గంటన్నా పడుతుంది. ఇన్ని బాధలు పడేటటువంటి ఇక్కడ ద్రవ్యంతో సమానం లేదు. ఇక్కడే మనకి ఎంతో ద్రవ్యం పట్టదు. ఇక్కడ నువ్వు భక్తి శ్రద్ధలతో చేసేటటువంటి స్తోత్ర పారాయణం చేతనే అమ్మ ఆ రోజు పులకిస్తుంది, మీ వాంఛలు తీరుతాయి. ఇది మీ చేతిలో ఉంది. మీ యొక్క భక్తి శ్రద్ధలను బట్టే అనుగ్రహం అనేది లభిస్తుంది. ఎన్నో చేస్తుంటాం మనం. ఒక నక్షత్రంతో కూడుకున్న ఆ శుక్రవారం వచ్చిందంటే దానికి ఎంతో శక్తి ఉందని ఆనాడు మహర్షులు చెప్పినటువంటిది. ఇది ఎవరో కల్పించినటువంటిది కాదు. కనుక ఈ చెప్పినటువంటి స్తోత్రాలు కావాల్సినటువంటి వారు ఉంటారు కదండి, అడగరనుకో, కానీ చెప్పటం నా ధర్మం. ఇప్పుడు మహత్తరమైనటువంటి వీడియో నేను ఇటీవల ఒక వారం రోజుల క్రితం పెట్టినాను, కనీసం 100 మంది కూడా చూడలేదు. ఎందుకంటే బిజీ అనుష్ఠాన ఈయన చెప్తుంటాడు ఏదో పిచ్చిగా, ఇవన్నీ మనం ఏం చేస్తామో అనే ఉద్దేశం కావచ్చు, అలిసిపోయి ఉండొచ్చు, వీటి వల్ల ఒరిగేది ఏమీ లేదనేటటువంటి భావన ఉండొచ్చు. మొత్తానికి వారి వారి భావనలు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే లోకో భిన్న రుచి అన్న, ఒక్కొక్కరికి మస్తిష్కంలో ఏదేదో ఉంటాయి. అందరినీ మనం ఒక తాటి మీదకి తీసుకురావటం అనేది అసంభవం. అది పూర్వజన్మ సుకృతంతోనే అది లభిస్తుంది. ఈశ్వరుని ఆరాధించాలన్నా, పరమాత్మను ధ్యానించాలన్నా, ఒక పూజ చెయ్యాలన్నా ఇవన్నీ కూడా ఏమిటి, అనుగ్రహం ఉంటే తప్ప చేయలేరు. నువ్వు 100 మంది చెప్పినా కూడా ఇది కాదు. కనుక ఇలాంటివి ఇవన్నీ కావాల్సినటువంటి ఆ భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారు ముఖ్యంగా దానం సుమ. ఆ రోజు పూజానంతరము ఏదో ఒకటి ఎవరికొకరికి నీ శక్తి కొలది దానం చేయి, నీ శక్తి కొలది దానం చేయి. దానంతోనే లక్ష్మి కూడుతుంది. నువ్వు పూజ చేసినా చేయకపోయినా దానం చేసావనుకో, ఓ పండితులు కావచ్చు, ఒక దరిద్ర నారాయణులకు కావచ్చు, ఎవరికైనా సరే ద్రవ్యాన్ని దానం చేసావనుకో. ఎందుకంటే అమ్మ చెప్పి ఉంది, అదాన దోషేన భవిద్దరిద్రు. దానం చేయకపోతే ఏమవుతారు? దరిద్రులై పుడతారు. దారిద్ర్య దోషేన కరోతి పాపం. ఆ దరిద్ర దోషంతో ఏం చేస్తారు? పాపాలు చేస్తారు. పాపం దవశ్యం నరకం ప్రయాతి. ఆ పాపం చేత ఏం చేస్తారు? నరకానికి పెడతారు. పునర్దరిద్ర, మళ్ళీ దరిద్రుడిగా పుడతారు. పునరపి పాపి, మళ్ళీ పాపం చేస్తారు. ఇలా ఈ చక్రంలో తిరుగుతూ ఉంటారు.
అందుకని ఎదుటిగా ఉన్నటువంటి వ్యక్తికి దానం చేసినప్పుడు వాడు ఎందుకు కృతజ్ఞత చూపించాలి? అయ్యో వీడు నీకు గ్రహిస్తేనే కదా అది దానమైంది, దానివల్ల నాకు పుణ్యం చేకూరింది, ఆ పుణ్యం చేత నాకు అన్ని సుఖాలు లభిస్తాయి. పుణ్యం చేసి ఉంటేనే నీకు సుఖం లభిస్తుంది సుమా, అది గుర్తుంచుకో. ఎవరో దేవుడు నీకు పుణ్యాన్ని, నీకు సుఖాన్ని ఇవ్వటం, ఏదో దుఃఖాన్ని ఇవ్వటం అంటే మాత్రం కుదరదు. నీ కర్మ చేతనే నీకు సుఖాలు దుఃఖాలన్నీ లభిస్తాయి. మంచి కర్మ చేసుకున్నావా సుఖం ప్రాప్తిస్తుంది, పాపాన్ని చేసుకున్నావా దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. ఇప్పుడు మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నాం అంటే ఘోరాతి ఘోర పాపములు చేసి ఉంటాం, దాని ఫలితం మనం దుఃఖం అనుభవిస్తున్నట్టు లెక్క. అది మేము అన్ని మాకే దేవుడికి దండం పెట్టాల్సిన అవసరం లేదండి, మేము సుఖంగా ఉన్నాం హాయిగా ఉన్నామంటే పూర్వం చేసినటువంటి ఆ పుణ్యం చేత వాడికి సుఖం లభిస్తుందని గుర్తుంచుకో. అనుభవిస్తే అన్నీ తరిగిపోతాయి, అనుభవిస్తే పాపం పోతుంది, పుణ్యము పోతుంది. కనుక దీన్ని దృష్టిలో ఉంచుకుని మనం ఆచరణ చేయాలి. కనుక ఈ విషయాన్ని గ్రహించారని నేను ఆశిస్తున్నాను. ఈ స్తోత్రం కావాల్సినటువంటి వారు లక్ష్మీ కవచం కానీ, అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం కానీ, కరన్యాస అంగన్యాస సహితమైనటువంటి శ్రీసూక్తం కానీ ఇత్యాదివన్నీ కావాల్సినటువంటి వాడు నేను ఒక వారం ముందే చెప్తున్నాను, గ్రహించి లక్ష్మీ అనుష్ఠానం ఆ రోజు తప్పకుండా చేసి తరించండి. కావాల్సినటువంటి వారు ఇవన్నీ 9966690246 కాల్ చేయండి, ఇవన్నీ అందిస్తాను. చక్కగా అమ్మవారిని ఆరాధన చేసుకొని, ఎంతండి మొత్తం ఓర్మంటే ఓ 1000 రూపాయలు అవుతుందేమో ఖర్చు, అంతకన్నా మించేం కాదు. ఓ 500 అయినా వేసుకోండి, లేదా ఒక 300 అయినా వేసుకోండి, అది మీ శక్తి కొలది చేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని మీరందరూ కూడా లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.